పట్టణంలోని ఆర్డిటి హాస్పిటల్ ముందు ఉన్నటువంటి పేదవాళ్ల తోపుడు బండ్లను ఇవాళ వందలాది పోలీసులు వచ్చి అక్కడ నుజ్జు నుజ్జు చేసి పగలగొట్టి తీసేయడం జరిగింది. కోట్ల విలువ చేసేటువంటి ఒక ప్రైవేటు స్థలాన్ని, అడ్డుగా ఉన్న స్థలాన్ని తొలగించడం కోసం కమిషనర్ గారు, డిఎస్పీ గారు లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకొని పేదల్ని అడ్డం పెట్టి అక్కడ ఉన్నటువంటి సైట్ ని క్లియర్ చేయడానికి ఇవాళ దౌర్జన్యంగా వందలాది మంది పోలీసులను తీసుకొని వచ్చి ఇవాళ పేద ప్రజలు గుడిసెలన్నీ కూడా తొలగించి ఈరోజు ఆ ప్రైవేట్ సైట్ ని ఇవాళ క్లియర్ చేయడం జరిగింది. ఆర్డిటి హాస్పిటల్లో ఈ మున్సిపాలిటీ నుంచి ఒక్క సేవా కార్యక్రమమైనా చేసావా అని అడుగుతాన్నా. నీకు ఆర్డిటి హాస్పిటల్ పైన ఏ మాత్రము కమిషనర్ ప్రేమ లేదు. ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చేటువంటి లక్షలాది ముడుపుల పైన ఇవాళ నీకు ప్రేమ ఉంది. దాన్ని అడ్డు పెట్టుకొని ఇవాళ పేదవాళ్ళ యొక్క బండ్లన్నీ, తోపుడు బండ్లన్నీ కూడా ఇవాళ తొలగించి, నిజంగా నీకు ధైర్యం ఉంటే, నిజంగా నీకు దమ్ముంటే, నిజంగా నువ్వు కమిషనర్ గా, నిజంగా నువ్వు సక్సెస్ఫుల్ గా నువ్వు పనిచేసేవాడు అయితే ఇవాళ ముదిగల్ రోడ్ లో ఆక్యుపేషన్ సంగతి ఏమైంది అని అడుగుతా ఉన్నా. దొడగట్ రోడ్ లో ఉన్నటువంటి మరి ఆక్యుపేషన్ సంగతి ఏమైంది అని అడుగుతా ఉన్నా. అదే విధంగా ఈ యొక్క బ్రహ్మసముద్రం రోడ్ లో ఉన్నటువంటి ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ సంగతి ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. కాలేజ్ రోడ్ లో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్ సంగతి ఏంది అని అడుగుతా ఉన్నా. నీవు కోట్ల విలువ చేసేటువంటి స్థలం గాంధీ చౌక్ లో మూడు షాపులు ఎవరు అబ్బసమ్మని అక్కడ నీవు షాపులు వేపిస్తావు అని అడుగుతా ఉన్నా. ఎట్లా వేపిస్తావయ్యా కమిషనర్ అని అడుగుతా ఉన్నా. ఎట్లా వేపిస్తావు నువ్వు అని అడుగుతా ఉన్నా. కళ్యాణదుర్గంలో ఎవరు మాట్లాడరనుకుంటున్నావా? కళ్యాణదుర్గంలో పేద ప్రజలపైన మాట్లాడేటువంటి వ్యక్తులు లేరనుకుంటున్నావా నీవు? ఖచ్చితంగా మేమున్నాం. నీవు కేసులు పెట్టినా, లోపలికేసినా, జైలుకు పంపించినా మీ యొక్క అవినీతి దందాన్ని అణువణువున బయటికి తీసి తీరుతాం. నీ యొక్క మున్సిపల్ ఆఫీస్లో మొన్ననే ఒక పత్రికలో వచ్చింది, మరి 2023-24లో 13 లక్షల రూపాయలు అవినీతి జరిగింది ఎక్కువగా అని వచ్చింది. గతంలో ఉన్నటువంటి వాహనాలే ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి వాహనాల కన్నా మించి పని చేయడం లేదు. 13 లక్షల రూపాయలు అవినీతి జరిగితే నువ్వు విచారణ చేసావా అని అడుగుతా ఉన్నా. విచారణ చేసావా అని అడుగుతా ఉన్నా. ఇదే మున్సిపల్ ఆఫీస్లో మరి గతంలో ఒక అధికారి అవినీతికి పాల్పడుతున్నాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే నువ్వు దాని మీద చర్యలు తీసుకున్నావా అని చెప్తా ఉన్నా. ఇవాళ మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారి అంటే ఎవరైతే అధికారులు ఉన్నారో ఇవాళ అనుమానిస్తున్నావు. ఖబర్దార్, ఇవాళ పోలీస్ గాని నేను మున్సిపల్ అధికారులకు గాని చెప్తా ఉన్నా, దేశంలో ఏసీఎఫ్ అనేది సినిమా మాత్రమే. కమ్యూనిస్టులు ప్రతి ఆఫీస్లో ఉన్నారు. వామపక్ష అభిమానులు పోలీసుల్లో గాని, మున్సిపల్ ఆఫీస్లో గాని, రెవెన్యూ ఆఫీస్లో గాని, ప్రతి ఆఫీస్లో కూడా ఇవాళ వామపక్ష వాళ్ళు అభిమానులు ఉన్నారు.